Hi friends, welcome back to my channel. Friends, చాలామంది అడిగారు కదా ఈ రాధ కృష్ణార్పణం స్టోరీని. ఈ స్టోరీని కంటిన్యూ చేస్తున్నాను. ఆల్రెడీ నైన్ ఎపిసోడ్స్ ఉన్నాయి. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఉందండి. ఒక్కసారి ఫస్ట్ నుంచి ఒకసారి వినే అను అనాలి అనుకునే వాళ్ళు ఆ ప్లేలిస్ట్ని ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే ఆల్రెడీ ఇంతకుముందు వినేసిన వాళ్ళైనా చదివిన వాళ్ళైనా ఒకసారి రెఫర్ చేసుకుంటే మీకు స్టోరీ కంటిన్యూగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ టెన్ ఎపిసోడ్స్ కూడా ఎక్కడో లాస్ట్లో ఉంటాయి, వాటిని వెతుక్కోవడం అంటే కష్టమవుతుంది. అదే ప్లేలిస్ట్ మీరు ఓపెన్ చేశారంటే కంటిన్యూగా టెన్ ఎపిసోడ్స్ ఉంటాయి. సో ఒకసారి వాటిని రిఫర్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక లేట్ అలాగే వీడియోలోకి వెళ్లే ముందుగా ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం పదవ భాగం. ఇక నేను బయలుదేరుతాను చెల్లెమ్మ. అప్పుడేనా అన్నయ్య? వేరే పని మీద వచ్చానమ్మా. ఎటు వచ్చాను కదా అని మన సంజయ్ని చూసి వెళ్దామని ఆగాను. వేరే పని కూడా ఉంది, ఆ పని పూర్తి చేసుకుని వెళ్ళిపోతాను. నా కూతురు ఇక్కడే ఉంటుందిగా, అప్పుడప్పుడు వస్తుంటానులే. ఇంతకీ అల్లుడేడి? ఇదిగో ఇక్కడున్నాను మావయ్య అంటూ అప్పుడే బయటికొచ్చాడు సాకేత్. నువ్వు సరేనయ్యా, ఇంతకీ నా పెద్దల్లుడెక్కడా? అన్నయ్య జిమ్కెళ్ళినట్టున్నాడు. గౌ, నువ్వు ఊరెట్లట్లేదా అని అడిగాడు గౌతమిని సాకేత్. సిగ్గుపడుతూ, లేదు బాబా, ఇక్కడే ఉంటానని చెప్పానుగా అని మెలికలు తిరిగింది. అయితే రేపటి నుండి నువ్వే నాకు కాఫీ పెట్టివు, బయటకొచ్చి కాఫీ తాగాలంటే బద్ధకం వేస్తుంది. మెరిసే కళ్ళతో సరే బావా అంటుంటే, కాఫీ ఇవ్వడానికి అదెందుకులే అల్లుడు, ఇంట్లో పని వాళ్ళున్నారుగా. ఉన్నారులే మామా, ఏ నీ కూతురిస్తే తప్ప? అబ్బే తప్పేముందిలే, కాకపోతే అది లేవడమే లేటుగా లేస్తుంది, అందుకని చెప్తున్నా. ఇక నేను బయలుదేరుతాను అంటుండగానే జిమ్ నుండి సంజయ్ రావడంతో, అదిగో అల్లుడు కూడా వచ్చేశాడు. ఏం మావయ్య బయలుదేరుతున్నావా అని అడిగాడు సంజయ్. అంతేగా అల్లుడు, వెళ్ళకపోతే ఎలా, కాస్త మా అమ్మాయిని చూసుకుంటూ ఉండు. విగ్రహంలా కనిపిస్తుంటే చూసుకునేదేముంది మావయ్య అన్నాడు సంజయ్. అది కాదులే అల్లుడు, గౌతమి కాస్త అమాయకురాలు, అదెలా ఉందో ఏంటో అప్పుడప్పుడు తెలుసుకుంటూ ఉండు.
దానికి అమ్మ ఉందిగా. నాకు నా చెల్లెలి మీద కంటే నీ మీదే నమ్మకం ఎక్కువలే అంటుంటే ఆ మాటకి సీరియస్గా గౌతమి వైపు చూసిన సంజయ్ చూపుకి షివరింగ్ స్టార్ట్ అయింది గౌతమికి. ఇక వస్తానల్లుడు అంటూ ఊరికి బయలుదేరిన పరంధాం వెళ్తూ వెళ్తూ కూతురితో, ఒసేయ్ చూడు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నీ మాటల గారడీతో నీ వాణ్ణి పూర్తిగా బుట్టలో వేసుకుని నిన్ను తప్ప ఇంకెవర్నీ చేసుకోను అనేలా చెయ్యాలి. ముఖ్యంగా ఆ సరయు పేరు కూడా తలుచుకోవడానికి వీల్లేకుండా చెయ్యాలి అన్నాడు. నేనా? నువ్వు కూడా ఉండవు, నా వల్ల అవుతుందా నాన్నా అంది బేలగా అంది గౌతమి. మట్టి బుర్ర అంటూ తల మీద కొట్టి, నీకెప్పుడు ఏ డౌట్ వచ్చినా నాకు ఫోన్ చెయ్యి, నేను చెప్తుంటాను. ఒక్కదానివే ఉంటే మీ బావని ఒళ్ళో వేసుకోవడం తేలికవుతుంది, అర్థమైందా? కానీ నాన్న, పెద్ద బావ కంటే చిన్న బావ నాకు బాగా మాట్లాడతాడు. ఆ పెళ్ళేదో చిన్న బావని చేసుకుంటాలే నాన్న. కొట్టానంటే మొహం పగిలిపోద్ది. వాణ్ణి చేసుకుంటే ఏమవుతుంది మట్టి. అదే నీ పెద్ద బావని చేసుకుంటే లక్షలు లక్షలు సంపాదిస్తున్నాడు. ఆ చిన్న వెధవతో తిరిగావంటే చంపేస్తా. నోరు మూసుకొని మీ పెద్ద బావని ఎలా ఒళ్ళో వేసుకోవాలో ఆలోచించు. సరేలే, నీకేమైనా అవసరం వచ్చినా మీ పెద్ద బావ దగ్గరికి వెళ్ళి అడుగు, అప్పుడే వాడికి నీ మీద అధికారం ఏర్పడుతుంది, సరేనా అని నీతి బోధ చేసి పరంధాం అక్కడి నుండి వెళ్ళిపోతే, ఇదంతా నా వల్ల అవుతుందా? అదే చిన్నబాబు అయితే నన్ను అడిగి మరీ పనిచేయించుకుంటాడు. ఆ పెద్ద బావని చూస్తేనే నాకు ఒళ్ళంతా వణుకు పుడుతుంది. ఈ నాన్నేమో వినడు, ఏం చెయ్యాలో ఏంటో అంటూ వెర్రి చూపులు చూసింది గౌతమి. అన్నయ్య, నువ్వెలాగూ వచ్చావు కదా, సరదాగా అందరం కలిసి ట్రిప్కెళ్దామా అని అడిగాడు సాకేత్. ఓ తప్పకుండా వెళ్దాం, ప్లాన్ చేయండి, అందరం కలిసి వెళ్దామన్నాడు సంజయ్. అయితే కేరళ వెళ్దామన్నయ్య, ఈ సరౌండింగ్స్లో అన్నీ చూశాను, కానీ కేరళ మాత్రం పెండింగ్ పడిపోయింది. ఒక్కదాన్ని పిక్నిక్ వెళ్తానంటే అమ్మేమో వద్దంటుంది అని గోముగా అంది సవిత. సాకేత్ కూడా అవునన్నయ్య కేరళ వెళ్దాం, ఎటు సమ్మర్ కదా బాగుంటుంది అనడంతో సరే మీ ఇష్టం అన్నాడు సంజయ్. కృష్ణ, కావాలంటే వాళ్ళని తీసుకెళ్ళు, నేను మాత్రం రాను అంది రమ. అదేంటమ్మా అలా అంటావు, నువ్వు రాకపోతే ఎలా? లేదులేరా, ఎటూ నువ్వు పది రోజులుంటావుగా, వాళ్ళెక్కడికి తీసుకెళ్తావో తీసుకెళ్ళు, నేను మాత్రం రామేశ్వరం యాత్రకి పోయొస్తాను. అయితే అందరం అక్కడికే వెళ్దామమ్మా, కేరళ ఇంకోసారి చూడొచ్చు అన్నాడు సంజయ్. సాకేత్ సవిత ఒకేసారి, అన్నయ్య ఇప్పుడే రామేశ్వరానికి కాశీకి పోవడానికి మనం ఏమైనా అమ్మనా ముసలమ్మలం అయిపోయామా అని బేలగా అడిగారు. సవి, అవునన్నయ్య, ఆ రామేశ్వరాలు మనకొద్దు, మనం కేరళనే వెళ్దాం, కావాలంటే అమ్మ వెళ్తుందిలే, ఎటు ముసలమ్మేగా. ఎవర్రా ముసలి, కొట్టానంటేనా అని సాకేత్ మీదకి వచ్చింది రమ. ఊరుకోమ్మా, కొడుక్కి పెళ్లి కూడా ఫిక్స్ చేశావు, నువ్వు ముసలిదానివి కాక పదహారేళ్ల పడుచు పిల్లవైపోతావా ఏంటి? ప్లీజ్ అన్నయ్య, ట్రిప్కి వెళ్ళకపోయినా పర్లేదు కానీ ఆ రామేశ్వరం మాత్రం వద్దు అని బతిమాలతో అడిగారు సాకేత్ సవిత సంజయ్ని. పోవే, మిమ్మల్ని ఎవరు తీసుకెళ్తారు? మీరు వస్తే నేనే రావడం మానేస్తా. ఒరే పెద్దోడా, రోజు వీళ్ళిద్దరిని భరించి భరించి నాకు విసుగొస్తుంది. అందుకే ప్రశాంతత కోసం రామేశ్వరం పోవాలనుకుంటున్నా, వీళ్ళని ఎక్కడికైనా పట్టుకుపో అనడంతో నవ్వి, కానీ నువ్వొక్కదానివి ఎలా వెళ్తావమ్మా అని అడిగాడు సంజయ్. ఒక్కదాన్ని కాదులేరా, మన కాలనీలో బస్సు వేస్తున్నారు. అదే అన్నయ్య, ముసలాళ్లకు వేసే తీర్థయాత్రల బస్సు అని సవిత నవ్వుతుంటే, ఒసేయ్ నిన్ను నోరు మూసుకోమన్నానా? అది ముసలాళ్ళ బస్సు కాదు, నీలాంటి వాళ్ళు కూడా వస్తున్నారు, నేను వాళ్ళతో వెళ్తాన్రా అనడంతో, సరేనమ్మా, వీళ్ళని నేను కేరళ తీసుకెళ్తానులే అన్నాడు సంజయ్. Thank you అన్నయ్య, thank you so much అంటూ చెరొక వైపు నుండి చుట్టేశారు సాకేత్ సవిత ఇద్దరూ సంజయ్ని. అత్తయ్యేమో తీర్థయాత్రలకి, వీళ్ళేమో కేరళకి, మరి నేను అనుకుంటూ, బావా మరి నేను అని అయోమయంగా అడిగింది గౌతమి. నువ్వెందుకు పానకంలో పుడకలా, నువ్వు అమ్మతో పాటు రామేశ్వరం వెళ్ళు అంది సవిత. కానీ పెద్ద బావ నాకు కూడా కేరళ రావాలనుంది అని అమాయకంగా గౌతమి అడుగుతుంటే, ఏమక్కర్లేదు, మేమెటు వెళ్తున్నాం కదా, నువ్వు మీ ఊరికి పో అన్నాడు సాకేత్. అదేంటి చిన్న బావ అలా అంటావు అని ఏడు మొహం పెట్టుకుంటే, నువ్వు ఊరుకోరా అని సాకేత్ని కసిరి, గౌతమి మాతో పాటు నువ్వు కూడా వద్దులే అని సంజయ్ అనగానే, నిజంగానా పెద్దబావా? హా, అయితే నేను ఎప్పుడే వెళ్ళి నా బ్యాగ్ సర్దుకుంటా అని వెళ్తుంటే, అదెందుకన్నయ్యా, అసలే వీళ్ళ బాబు ఏదో పెద్ద ప్లాన్తోనే దీన్ని ఇక్కడ వంచినట్టున్నాడు, జాగ్రత్త అన్నాడు సాకేత్. పోనీలేరా, సవిత ఒకటేగా, తనకి తోడుగా ఉంటుందిలే అని తీసి పడేశాడు సంజయ్. అనుకున్నట్టుగానే రమణి రామేశ్వరం యాత్రలకి పంపించి మిగిలిన వాళ్లతో కేరళ ఫ్లైట్ ఎక్కాడు సంజయ్. సవిత గౌతమిలకి ఒక రూమ్ ఇచ్చి ఇద్దరికి మరో రూమ్ తీసుకున్నాడు. ఎంత ఫ్రెండ్స్తో వెళ్ళినా ఫ్యామిలీతో సరదాగా గడిపే సంతోషం ఎలా ఉంటుందో సవిత సాకేత్ ఇద్దరికీ బాగా తెలుస్తుంటే ఆ సంతోషాన్ని మిస్ చేయకుండా ప్రతి చిన్న మూమెంట్ని ఫోన్లో బంధిస్తున్నారు. హలో సంజు, ఎక్కడున్నావు? నిన్నటి నుండి నాకు ఫోన్ చేయడం లేదేంటి అని అడిగింది సరయు చిరుకోపంగా సంజయ్కి కాల్ చేసి. సారీ సరయు, అనుకోకుండా కేరళ రావాల్సి వచ్చింది, కొంచెం హడావుడిలో మర్చిపోయాను. కళ్ళు ముకిలించి, కేరళనా, ఎందుకు? ఏం లేదు, నేను ఇక్కడికి వచ్చి చాలా రోజులైంది కదా, సాకేత్ సవిత వెళ్తామంటేను వచ్చాను. నాతో ఒక్కరోజు బయటికి రమ్మంటే రాడు, కానీ తమ్ముడు చెల్లెలతో ఊర్లు మాత్రం తిరుగుతాడు అని లోలోపల తిట్టుకుంటూనే, అవునా, ఎన్ని రోజులు ట్రిప్ అని అడిగింది సరయు. Four days. ఓ, ఈ నాలుగు రోజులు సార్ మాకు దొరకరనుకుంటా.
ఎందుకు దొరకను, రోజంతా తిరుగుతూనే ఉంటామా ఏంటి? ఒకవేళ నేను దొరకపోయినా నువ్వు వదలవు కదా అని నవ్వుతుంటే, పర్వాలేదు, నా మీద ఆ మాత్రం కాన్ఫిడెన్స్ ఉంది. నువ్వు లేక నాకెంత బోరుగా ఉందో తెలుసా అని అడిగింది సరయు. అన్నయ్య నువ్విక్కడేం చేస్తున్నావు? ఫోన్ తర్వాత మాట్లాడొచ్చులే, బోటింగ్కి టైం అయింది, ముందు రా అని సవిత లాక్కెళ్తుంటే, సరు నేను తర్వాత కాల్ చేస్తానని చెప్పి ఫోన్ పెట్టేశాడు సంజయ్. కోపంగా వీళ్ళుంటే చాలు ఈ సంజయ్కి ఎవ్వరూ గుర్తురారు అనుకుంటూ ఫ్రస్ట్రేట్ అవుతుంది సరయు. అక్కడ ఉన్న నాలుగు రోజులు తమ్ముడి అల్లరితో, చెల్లెలి అలకలతో బాబా బాబా అంటూ వాళ్లతో పాటు తన చుట్టూ తిరిగే గౌతమి అమాయకత్వంతో మూడు రోజులు గడిచిపోతే, సవిత సాకేత్ స్టేటస్లో వీళ్ల ముగ్గురితో పాటు ఉన్న గౌతమిని చూసి, ఎవరి అమ్మాయి? సంజయ్ నాకు ఈ అమ్మాయి గురించి చెప్పలేదే అనుకుంటూ సవితికి కాల్ చేసింది సరయు. హలో వదినా, ఎలా ఉన్నావు? కేరళ ఎంత బాగుందో తెలుసా? నువ్వు కూడా ట్రిప్కి వచ్చింటే బాగుండేది అని నవ్వుతూ చెప్పింది సవిత. సవి, మీతో పాటు ఉన్న అమ్మాయి ఎవరు అని సీరియస్గా అడిగింది సరయు. తన గొంతులోని కోపానికి, ఏమైంది వదినా? నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు. ఎవరా అమ్మాయి? దాని పేరు గౌతమి, మా మామయ్య కూతురు. మామయ్య కూతురా? హా, మా పరంధం మామయ్యలే. ఆయన గురించి మొత్తం చెప్పి నాలుగు రోజులు ఇక్కడే ఉంటుందని దాన్ని ఇక్కడ వదిలి వెళ్ళాడు. ఇంట్లో ఒక్కటే ఉంటుంది కదా అని అన్నయ్య మాతో పాటు తీసుకొచ్చాడు. నువ్వు దాని గురించి పట్టించుకోకొదినా, ఒక కామెడీ పీస్ అనుకో. అంతేనా? నేనింకా మామయ్య కూతురు అనగానే ఏదేదో ఊహించుకున్నాను. ఏదేదోనా అంటే ఏముంది, మీ అన్నయ్యని ఎగరేసుకుపోవడానికి వచ్చిందేమో అనుకున్నా అనగానే గట్టిగా నవ్వుతూ, అన్నయ్యకి నువ్వంటే చాలా ఇష్టం వదినా, అలా పొరపాటును కూడా చేయడు. ఒకవేళ చేసినా నా ఫుల్ సపోర్ట్ నీకే అంది సవిత. నవ్వుతూ ఇంకాసేపు ఆమెతో ఫోన్ మాట్లాడి పెట్టేసి, దీన్ని చూస్తున్న నేను కంగారు పడ్డమేంటో అనుకుని ఫోన్ పక్కన పెట్టేసింది సరయు. సందడిగా గడిపి బెంగళూరు రిటర్న్ అయిన సంజయ్ వాళ్ళు ఇంటికి చేరేసరికి రాత్రైపోయింది. ఏంటి సార్, ఇప్పటికైనా మీ అపాయింట్మెంట్ దొరుకుతుందా అని ఫోన్ చేసి మరీ ఆ టైంలో అడుగుతుంది సరయు. మేడం గారికి నా అపాయింట్మెంట్తో అవసరం వచ్చిందా అని వ్యంగ్యంగా అన్నాడు సంజయ్. మేడం గారికి నా అపాయింట్మెంట్తో అవసరం వచ్చిందా అని నవ్వుతూ అడుగుతుంటే, ఏం చేస్తాం, మీకు చెల్లి తమ్ముడు పక్కనుంటే మేము కనిపించాం కదా. నేను ఎక్కడికైనా వెళ్దామంటే లక్ష కారణాలు చెప్తావు, కానీ ఇప్పుడు మాత్రం నవ్వుతూనే, వాళ్ళు చిన్నపిల్లలు కదా సరయు, ఏదో ముచ్చటపడ్డారు, అందుకే తీసుకెళ్ళాను. కవర్ చేయడంలో నీ తర్వాత ఎవరైనా. ఇంతకీ ఎప్పుడు వస్తున్నావు? ఇంకో ఫోర్ డేసే కదా అంటుంటే, నాకు ఫోర్ ఇయర్స్లా ఉంది సంజు. ఎందుకుండదు, నీ మీద కంటే నా మీదనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే ఇలానే ఉంటుంది అన్నాడు సంజయ్ నవ్వుతూనే. ఏం చేయను, తెలియకుండా మొదలైన స్నేహం ప్రేమగా మారి పూర్తిగా నీ వైపు మొగ్గేలా చేసింది.
అవునా అని నవ్వుతూ దాదాపు గంటపాటు ఈ నాలుగు రోజుల విశేషాలన్నీ తూచా తప్పకుండా చెప్పి ఫోన్ పెట్టేస్తే వాగుడుకాయ్ అనుకుంటూ టైం చూసిన సంజయ్కి అప్పటికే పదిన్నర దాటి కనిపించింది. జర్నీ టైర్డ్నెస్కి నిద్రపోవడానికి వెళ్తున్నవాడు కాస్త రెండు నిమిషాలకి కరెంటు పోవడంతో జనరేటర్ చెక్ చేయమని సెక్యూరిటీకి చెప్పి తన రూంలోకి వెళ్ళబోతున్న సంజయ్ చెవులకి గల్లుమంటూ వినిపించిన అందెల తప్పుడికి మెట్లెక్కేవాడు కాస్త నెమ్మదిగా వెనక్కి తిరిగాడు. చీకట్లో తనకి దగ్గరగా వస్తున్న అందెల చప్పుడికి ఎవరు అని గంభీరంగా వినిపించిన అతని గొంతుకు క్షణంలో అడుగుల చప్పుడు ఆగిపోయింది. సార్, వీళ్ళెవరో పొద్దున్నుండి మీకోసమే చూస్తున్నారు అంటూ వాచ్మెన్ చెప్పాడు వెనకే వచ్చి. నాకోసమా? అవును సార్, మీరు ఊర్లో లేరని చెప్పినా వినలేదు. పొద్దున్నుండి గేట్ బయటే కూర్చొనున్నారు. తర్వాత రమ్మని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోలేదండి అని వాచ్మెన్ చెప్పాడు. చీకట్లో వాళ్ళెవరో తెలియకపోవడంతో ఎవరు మీరు అంటున్నప్పుడే కిచెన్లో నుండి పనివాళ్ళు క్యాండిల్ తీసుకొచ్చారు. ఆ సన్నటి వెలుతురులో మొదటిగా తనకు వినిపించిన పట్టీల దగ్గరికి వెళ్ళిన అతని కళ్ళకి చుట్టూ మువ్వలతో వేలాడుతున్న పెద్ద పట్టీలు, పారాని పెట్టిన పొడవైన కాళ్ళు, ఆ పారాణిలో సైతం తనని వీడనంటున్న అరికాలి మీద నల్లటి పుట్టుమచ్చ కనిపిస్తుంటే నెమ్మదిగా కొద్ది కొద్దిగా కళ్ళని పైవైపుకు తెస్తున్న అతనికి గ్రీన్ కలర్కి మెరూన్ బార్డర్ ఉండి నిండుగా ఉన్న పట్టుపావుడ, గోరింటాకు దిద్దిన చేతులకు నిండుగా ఉన్న ఎర్రటి మట్టి గాజులు, మెళ్ళో పసుపు దారం, పూర్తిగా కిందకి దించేసిన కోలముఖం, పెద్ద జడకి నిండుగా చుట్టిన సంపెంగ పువ్వుల పూల జడ కనిపించింది. ఎవరు మీరు అంటున్నప్పుడే ఒక్కసారిగా కరెంట్ రావడంతో చుట్టూ చూసి వాళ్ళ వైపు చూడగానే మొదటిగా అతని కళ్ళు ఆమె వైపుకు మళ్ళాయి. పద్దెనిమిదేళ్ల పల్లెటూరి పిల్లని అర్థమవుతుంటే ఎవరి అమ్మాయి అన్నట్టుగా చూస్తున్నాడు సంజయ్. కళ్ళపైన అరచేయి అడ్డం పెట్టుకుని బాబూ సంజయ్ బాగున్నావా అంటున్న ముసలమ్మని చూడగానే మీరు అంటూ గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించాడు. గుర్తుపట్టలేదా బాబు, నేను మీ మురళి మావయ్యకి పెద్దమ్మని, నీ భార్యని నీకు అప్పగిద్దామని వచ్చాను అని ఆ ముసలమ్మ అనగానే షాక్తో గుండాగినంత పనయింది సంజయ్కి. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, పదమూడేళ్ల తర్వాత తనెప్పుడో చిన్నతనంలో పెళ్లి చేసుకున్న తన భార్య రాధిక ఇప్పుడు తిరిగొచ్చింది. మరి సంజయ్ సరయు ప్రేమలో మునిగి తేలుతున్నాడు. తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.